హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే చూడండి. నాకు ఇంతకుముందు నేను ఒకటి మీషోలో పెట్టిన శారీ అని చెప్పేసి చూపించాను కదా, తన కూతురుతో ఒక శారీ అయితే ఇచ్చింది అని చెప్పాను కదా, ఆ శారీ ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నానండి. వాళ్ళు ఆ శారీకి ఫ్రిల్స్ కావాలి అన్నారు హ్యాండ్స్కి అయితే, నేను అదే ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడైతే నేను ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను, చూస్తున్నారు కదా. నా దగ్గర ఒకటి పిన్ సైజ్ అది పిన్ అదైతే ఉందండి, గుండె పిన్ అయితే ఉంది. దాని సహాయంతో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఫ్రిల్స్ అయితే పెడుతున్నానండి. చాలా ఈజీ ఫ్రిల్స్ పెట్టడము, చాలామందికి కూడా తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకైతే ఇంకొక విధానం కూడా చాలా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా స్టిచ్ చేస్తూ ఉంటారు అందరూ కూడా. నేనైతే ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ షాప్ తెరిచేసి కసువు ఊడ్చేసి ముగ్గు పెట్టి దీపారాధన చేసిన తర్వాత అయితే స్టార్ట్ చేస్తాను నేను ఎప్పుడు కూడా. ఇంకా మనకి ఆ దసరా అయితే స్టార్ట్ అయిపోయింది కదా, చాలామంది కూడా టైలర్స్ అందరూ కూడా బిజీ బిజీగా అయితే ఉంటారు. ఇంకా మ్యారేజెస్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇదైతే నాకు తనది మ్యారేజ్ ఉందంట, అందుకని చెప్పేసి జస్ట్ వన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు, స్టిచ్ చేసి ఇవ్వు అని చెప్పేసి. ఇదైతే స్టిచ్ చేసి నేను ఇచ్చాను, ఇప్పుడే కుదిరింది అని చెప్పింది అనమాట. తను సన్నగా ఉంటుందంట అండి. ఇప్పుడు ఇక్కడ నేను కొన్ని టిప్స్ అయితే చెప్పబోతున్నాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఏంటి అంటే ఇప్పుడు తను ఏజ్ అయితే ఒక 20 అలా ఉండొచ్చేమో, నాకు కూడా తెలియదండి, నేను తనని చూడను కూడా చూడలేదు. బ్లౌజ్ అయితే మనకి ఆది బ్లౌజ్ అయితే ఇచ్చారు కదా, దాన్ని బట్టి అయితే చెప్పొచ్చు. తను చిన్న పాపే అండి. చిన్న పాప అంటే అదే 20 ఇయర్స్ ఏమో ఉండొచ్చు నాకు తెలిసి. నెక్ అనేది చాలా చిన్నగా పెట్టుకున్నారండి, 8 ఇంచెస్ ఏమో పెట్టుకున్నారు. నార్మల్గా 8 ఇంచెస్ అలా పెట్టుకుంటే బ్లౌజెస్ ఇప్పుడు తనకి మ్యారేజ్ సెట్ అయిందంట. అలాంటప్పుడు ఎప్పుడైనా సరే అండి 8 అలా పెట్టుకోకండి ఎవరైనా సరే. సన్నగా ఉన్నా పర్లేదు, తను సన్నగా ఉంది అని చెప్పింది అక్క అయితే. ఇక్కడ చూసారు కదా, ప్రిల్స్ పెట్టేసి నేను లైనింగ్కి జాయింట్ చేశాను ఫస్ట్, తర్వాత మెయిన్ పార్ట్ అయితే కుట్టాను అనమాట. ఈ విధంగా ఇన్విజిబుల్ అంటే మనకి కనిపించకుండా పీసులు అవి ఏవి కూడా నీట్గా ఈ విధంగా అయితే స్టిచ్ చేశానండి. అవి ఫస్ట్ నుంచి కూడా చూపిస్తాను. ఇంకొక హ్యాండ్ అనేది చూసారు కదా, ఈ విధంగా నేను ముందుగా లైనింగ్కి అయితే జాయింట్ చేసేసాను. జాయింట్ చేసిన తర్వాత ఫ్రిల్స్ మనకి ఏవైతే కనిపిస్తున్నాయో దాని మీదుగా మెయిన్ పార్ట్ పెట్టి కుట్టాను అనమాట. అప్పుడు అలా కుట్టినట్లయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను ఈ విధంగా ఉంటుంది అని చెప్పేసి. లుక్ అయితే బాగానే ఉంటుందండి. తను ఇంకొక డిజైన్ అయితే అడిగింది, నెక్ డిజైన్, అది శారీకి సెట్ అవ్వదు అని చెప్పేసి నేను ఇదైతే పెట్టాను. మా నార్మల్ నెక్కే పెట్టానులేండి, చూపిస్తాను అది కూడా వీడియో ఎండింగ్లో.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా లైనింగ్ అదంతా జాయింట్ చేసేస్తున్నాను. ఏంటంటే 8 ఇంచెస్ అలా ఉందండి తన నెక్. ఇప్పుడు తనకి మ్యారేజ్ సెట్ అయ్యింది. ఎవరైనా సరే అండి, ఎటువంటి మనిషి అయినా సరే మ్యారేజ్ తర్వాత బాడీలో కొన్ని చేంజెస్ అయితే వస్తూ ఉంటాయి. నేను కూడా మ్యారేజ్కి చాలా సన్నగా ఉన్నాను అనమాట. అప్పుడు శారీస్ బ్లౌజెస్ నాకు ఇప్పటికి కూడా పట్టవు. అంటే అప్పుడు 1.5 ఇయర్ వరకు అయితే పట్టేవి. మామూలుగా తర్వాత ఒక 1.5 ఇయర్ తర్వాత ఆ బ్లౌజెస్ అన్నీ కూడా శారీలో బ్లౌజెస్ వేస్ట్ అయిపోతాయండి, చెప్తున్నాను కదా. మీకు అప్పటి బ్లౌజెస్ ఇప్పటికి కూడా సెట్ అవ్వాలి అనుకుంటే నార్మల్గా ఇప్పుడున్న వెయిట్ కానివ్వండి, అప్పుడున్న వెయిట్ కానివ్వండి, ఎప్పుడైనా సరే అండి, నెక్ అనేది 9.5 to 9, 9, 9.5 inches ఉంటే మనము ఒకవేళ లావ్ అయినా కూడా క్లాత్ అనేది మనకి సైడ్ స్టిచెస్ ఉంటాయి కదా, అక్కడ క్లాత్ ఎక్కువ ఉంచుకున్నారు అంటే ఒక 2.5 ఇంచ్ అలా పెట్టుకున్నారు అంటే మరీ లావ్ అయిపోరు. నేను చెప్పినట్టు మరీ ఎక్కువ లావేం కారండి, చెప్తున్నాను. నార్మల్గా లావ్ అయినా సరే మనకు నెక్ అనేది చిన్నది కాకుండా ఉంటుందన్నమాట. 9.5 ఇంచెస్ అయితే మినిమం పెట్టుకోవాలండి ఎవరైనా సరే. సన్నగా ఉన్న పర్లేదు, 9.5 ఇంచెస్ పెట్టుకొని స్టిచ్ చేసుకున్నారంటే బ్లౌజెస్ ఇప్పటికి కూడా సెట్ అవుతాయి. ఒక పెళ్ళి అయినాక 1.5 ఇయర్ 2 ఇయర్స్ కానివ్వండి బాగా సెట్ అయిపోతాయి. నెక్ అనేది కొద్దిగా పెద్దదిగా పెట్టుకోండి. ఇప్పుడు తను సన్నగా ఉందని చెప్పేసి తన అక్క వచ్చేసి ఈ బ్లౌజ్కి 8 ఇంచెసే అండి. నేను చెక్ చేసి చూస్తే ఏంటక్క అంత తక్కువగా పెట్టుకున్నారు అనేసి అడిగాను అనమాట. ఇక్కడ మిర్రర్స్ అయితే ఉన్నాయండి. ఇలాగే చూడకుండా కుట్టేశానంటే సూది అనేది విరిగిపోతుంది అనమాట. ఇవి తీసేసి ఎప్పుడైనా సరే బ్లౌజ్కి ఇలాంటివి ఏమైనా పూసలు కానీ మిర్రర్స్ కానీ ఏదైనా డిజైన్ వచ్చినప్పుడు ముందుగానే చూసి కుట్టు ఎక్కడికి వస్తుంది చూసుకొని ఏవైనా అడ్డం ఉంటే మీరు, నేను మగ్గం వర్క్ బ్లౌజెస్కి చూపించాను అనమాట. స్టిచ్ చేసినప్పుడు దానికి మనకి పూసలు అయితే అడ్డొచ్చాయి హ్యాండ్కి. నేను అవి పగలగొట్టేసి థ్రెడ్ అనేది నేను మళ్ళీ అవి జాయింట్, ఇప్పుడు ఏంటంటే మగ్గం వర్క్కి ఒకదాని మించి ఒకటి టచ్ అనేది అది ఉంటుందన్నమాట, లింక్ అనేది. అందుకని చెప్పేసి నేను అక్కడికి సూత్తో కుట్టేసి తర్వాత అయితే తీసాను అనమాట. అలా ఇలాంటివి ఉన్నప్పుడు చూసుకోండి, మన మిషనే పాడవకుండా ఉంటుంది, సూది కూడా విరగకుండా ఉంటుందన్నమాట. నేను చెప్తున్నాను కదా, నెక్ అనేది లెంత్ ఎక్కువే పెట్టుకోండి, ఇప్పుడు కూడా తక్కువ పెట్టుకోకండి. విడ్త్ కూడా 2.5 అలా ఉండేట్టుగా చూసుకోండి. నెక్ విడ్త్ కూడా బ్లౌజెస్ ఇట్లా ఈ లెంత్లో పెట్టుకున్నామంటే, ఈ మెజర్మెంట్స్లో పెట్టుకున్నామంటే బ్లౌజెస్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఒకవేళ పిల్లలు పుట్టినా కూడా యూజ్ అవుతాయండి. నావైతే ఇప్పుడు నేను ఆ శారీసే వాడట్లేదు, నేను కొందరికైతే ఇచ్చేసాను. నా పెళ్లి శారీస్ కూడా ఇంకా బ్లౌజెస్ పట్టలేదు కదా, నేనేం చేస్తాను అంటే ఇంకా బ్లౌజెస్ పట్టినా పట్టకున్నా అంటే అంటే హెవీ వర్క్ ఉన్న శారీస్ ఇప్పుడైతే మనం కట్టలేం కదా. అందరూ కూడా ఎక్కువగా ఇంక పిల్లలు పుట్టేసిన తర్వాత అన్నీ కూడా లైట్ వెయిటే ప్రిఫర్ చేస్తారు చాలా వరకు కూడా. అందుకని చెప్పేసి నేను ఆ శారీస్ అన్నీ కూడా ఇచ్చేసాను. ఇంకా 1 or 2 saris ఉన్నాయనుకుంటాను. హ్యాండ్స్ అయితే చూసారు కదా, హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయండి. 2 హ్యాండ్స్ కూడా అయిపోయాయి. మనకి నెక్ ఇక్కడ లైన్ అనేది చూస్తున్నారు కదా, బార్డర్ అనేది వచ్చింది. దానికి గోల్డ్ జరీ లైన్ కూడా వచ్చిందండి. అది కనిపించేట్టుగా క్రింద ప్రిల్స్ అయితే పెట్టాను, అది పోకుండా. అదొక డిజైన్ బాగుంటుంది అని చెప్పేసి. ఇంక ఇక్కడ మొత్తం కూడా స్టిచ్ చేసేసానండి. నెక్ మొత్తం కూడా, నెక్ ఫ్రంట్ బ్యాక్ అన్నీ కూడా. చిన్న నెక్ అనిపించిందండి నాకైతే, చాలా చిన్న నెక్ అనిపించింది. చెప్పాను, అక్క ఈసారి కుట్టించుకునేటప్పుడు లెంత్ అనేది కొద్దిగా పెంచుకోండి, తర్వాత కూడా మీకు యూజ్ అవుతుంది అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ అండి, ఇది నేను షాప్కి వెళ్తూనే బ్లౌజెస్ వెళ్తానే బ్లౌజ్ అనేది స్టిచ్ చేశాను అనమాట. ఈరోజు సాటర్డే అవ్వడం వల్ల కరెంట్ పోతూ వస్తుంది, పోతూ వస్తుంది. నేను ఎటువంటి పని చేశానో చూడండి ఈ వ్లాగ్లో, మీకే అర్థమవుతుంది. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే హ్యాండ్కి ఇలా ఖర్చు పెట్టుకోండి. ఖర్చు పెట్టుకున్న తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ చేశారు అంటే క్లాత్ అనేది ఎక్కువ తక్కువగా కాకుండా ఒకేలాగా వస్తుంది అని చెప్పేసి చెప్తున్నాను అనమాట ఇక్కడ మీకు. లేదు అంటే మెజర్మెంట్ తీసుకొని ఫస్ట్ నుంచి అయినా కుట్టుకుంటూ రావచ్చు. చాలామంది కూడా ఇలాగే మిడిల్లో ఖర్చు పెట్టేసుకొని ఇలా జాయింట్, ఇటుపక్క జాయింట్ అటుపక్క జాయింట్ వేసిన తర్వాత ఒక కుట్టు అనేది వరుసగా వేసుకుంటూ వస్తారు. నేనైతే అదే చేస్తానండి. ఇక్కడ మీకు కరెంట్ అయితే పోయింది, నేను అక్కడ అదే చూపిస్తున్నాను. తర్వాత ఇంకా నేను ఎలాగో మిషన్ మీద నుంచి లేయలేను, కరెంటు పోయింది కదా అని చెప్పేసి హుక్స్లు అయితే ఇంకా కాజా పట్టీలు అవన్నీ వేసేసాను, హుక్స్ పట్టీ కూడా. ఇంక ఇక్కడి నుంచి లేయకుండా నేను ఈ పని అనేది కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా కరెంటు పోయిందంటే ఇంకా నాకు మిషన్తో పని ఉండదండి, అది మనకి కరెంట్ ఉంటేనే రన్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ హుక్సెస్ అయితే వేసేస్తున్నాను. మళ్ళీ కరెంట్ వచ్చిన తర్వాత ఇంకా మిగతా బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తాను, అది పక్కన పెట్టేసి. టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుందండి, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా చేస్తున్నాను అనమాట. మీరు కూడా టైం వేస్ట్ కాకుండా ఇలాంటి వర్క్స్ ఉంటే చేసుకోండి. కరెంట్ ఉంటేనే మనకు మిషన్ అనేది రన్ అవుతుందండి. అందుకని చెప్పేసి ఈ గ్యాప్లో నేను ఒక హుక్స్ అయితే వేసేసాను. అప్పటికి కరెంట్ అయితే వచ్చేసింది మాకు. సాటర్డేస్ వెళ్తూ అంటే పోతూ ఉంటుందండి. చాలాసార్లు కూడా ఒక 4-5 టైమ్స్ ఏమో పోయేసి వచ్చిందనమాట. ఈ మధ్యలో చూశారు కదా, షాపు కొద్దిగా నిండిపోయిందనే చెప్పచ్చు. చాలా వరకు కూడా అన్నీ తీసుకొని వచ్చానండి. లంగాలు, పెట్టికోట్స్ అంటాం కదా, petticoats, sari falls, blouses, linings, cotton linings, బ్యాంగిల్స్, కోన్స్ ఇలా అన్నీ కూడా షో బటన్స్ అన్నీ కూడా తీసుకొచ్చాను. ఇంకా ఏవి కూడా షాప్లో తక్కువ లేవు. ఇంకా ఏవైనా తెచ్చుకోవాలంటే నా ఓన్గా నేను సంపాదించి నేను నా ఓన్గా షాపుని పెంచుకుంటూ వెళ్ళాలన్నదే నా కోరిక. మీ సపోర్టు ఉండాలి, ఉంటుందని అనుకుంటున్నానండి. అంటే ఇక్కడ మా సపోర్ట్ ఏముందక్క అనుకోవచ్చు మీరైతే. బాగా మంచిగా కమెంట్స్ చేస్తూ అలా ఉంటే నాకు కూడా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది ముందుకెళ్ళడానికి. మీతో మంచి మంచి వీడియోస్ కూడా నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. బ్లూటూత్ పెట్టుకున్నానని ఏమనుకోకండి, మన షాప్ అనేది మెయిన్కే ఉంటుందన్నమాట. ఇలా నేను స్టిచ్ చేసుకున్నప్పుడు నా దగ్గర 2 మొబైల్స్ అయితే ఉన్నాయి. స్టిచ్ చేసుకునేటప్పుడు కరెంట్ వచ్చిందనమాట. ఇంకా అది పక్కన పెట్టేసి మళ్ళీ జాయింట్ అయితే చేస్తున్నాను బ్లౌజ్ హ్యాండ్ అనేది. ఇంకా నేను ఇలా స్టిచ్ చేస్తున్నప్పుడు ఒక మొబైల్లో వీడియోస్ పెట్టేసుకొని చూసుకుంటూ ఇంకా చేసుకుంటూ ఉంటానన్నమాట వర్క్ అనేది. వీడియోస్ యూట్యూబ్లో పెట్టుకున్నప్పుడు ఏంటంటే సౌండ్ నాకు డిస్టర్బెన్స్గా వినిపిస్తూ ఉంటుందండి. అందుకని చెప్పేసి నేను బ్లూటూత్ అయితే షాప్లో పెట్టుకున్నాను ఒకటి. అందుకే మెడలో బ్లూటూత్ అయితే ఉంది, ఏమనుకోకండి. ఇంకా నేను ఇక్కడ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఫినిష్ అయిపోయిందండి. ఎక్సలెంట్గా ఉందన్నమాట బ్లౌజు. షాప్కి వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళందరూ కూడా భలే ఉంది భలే ఉంది అన్నారనమాట. ఆ బ్లౌజు మన షాప్లోదే 1050 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. టాప్స్ అవి కూడా పెట్టాను చూడండి. అవి పెడితే నేను సెకండ్ వీడియో పెట్టాను. టాప్స్ వ్యూస్ కొద్దిగా తగ్గాయండి, రావట్లేదు. ఇంకా అందరూ కూడా ఇలా మిషన్ నేను స్టిచ్ చేస్తూ ఏమైనా టిప్స్ చెప్తుంటే అవి బాగా చూస్తున్నారు. ఈ మధ్య షాప్ పెట్టిన తర్వాతే వ్యూస్ అనేది ఎక్కువ వస్తున్నాయి అనుకోవచ్చు నేనైతే. ఇంకా ఈ రోజుకి $10 కూడా మన ఛానల్లో కంప్లీట్ అయిపోతాయి. ఇంకా యాడ్సెన్స్ నుంచి పిన్, గూగుల్ నుంచి పిన్ కూడా వస్తుందండి. అప్లై చేసుకోవాలన్నమాట. ఈ నైట్కి అప్డేట్ అవుతుంది $10 కంప్లీటెడ్ అని. ఇంకా గూగుల్కి పెట్టుకోవాలన్నమాట. బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. చూసారు కదా, మగ్గం వర్క్ బ్లౌజ్ ఎక్సలెంట్గా ఉందండి. నిజంగా భలే నచ్చేసింది అందరికీ కూడా, నాకు కూడా సూపర్గా నచ్చిందనమాట. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ తమ్నేల్ కోసం పెట్టుకున్నాను, ఏమనుకోకండి. ఫోటో తీసుకోవాలి కదా తమ్నేల్కి, అందుకని చెప్పేసి ఇలా పెట్టాను అనమాట. ఏమనుకోవద్దు. మళ్ళీ మనం అదే పనిగా ఫోటో అయితే తీయలేం కదా, వీడియోలోనే కంటిన్యూ చేసేస్తే ఒక క్లిక్ చేస్తే ఫోటో అనేది అయిపోతుంది. బ్లౌజ్ చూడండి, ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్గా చేశానండి. నిజంగా చెప్తున్నాను కదా, సేమ్ బొటెక్ స్టైల్ అనమాట, బొటెక్ ఫినిషింగే. ఏంటంటే ఇంకొకటి మనకి మన దగ్గర ఓవర్లాక్ మిషన్ అనేది లేదు. ఇంకా ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే వర్క్ అనేది ఫుల్గా వచ్చేసింది. చూసారు కదా, ఎక్కడ గ్యాప్ అనేది లేదనమాట. కింద కూడా ఓవర్లాక్ మిషన్ ఒకటి ఉంటే కనుక ఆ ఓవర్లాక్ ఫినిషింగ్ కూడా మనం ఇది చేయొచ్చు. ఎక్కువే ప్రిఫర్ చేస్తారండి అమౌంట్ అనేది ఇలా స్టిచ్ చేస్తే. నేను తక్కువే ప్రిఫర్ చేశాను. చెప్పాను కదా తను ఎక్కువ డబ్బులు పెట్టలేదు అని చెప్పేసి బ్లౌజెస్కి. మిగతా వాళ్ళ దగ్గర బాగానే తీసుకుంటాను అనమాట. చూసారు కదా, హ్యాండ్స్ ఎక్సలెంట్గా ఉందన్నారండి అందరూ కూడా. మన షాప్లోదే, మీరు కూడా కావాలి అనుకుంటే ఒకసారి వీడియోస్ అయితే చూడండి. ఇది ఇంకో బ్లౌజ్ ఇప్పుడు నేను కుట్టాను కదా అదే అనమాట. నెక్ అనేది చాలా చిన్నగా పెట్టుకున్నారండి. చూసారు కదా, చిన్న పిల్లలు కుట్టినట్టే ఉందన్నమాట. హ్యాండ్ అయితే ఈ విధంగా వచ్చింది. బ్యాక్ సైడు థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేశానండి. అది ఇంకా ఇంక్లూడ్ చేయలేదు, అప్పటికి కుట్టలేదనమాట. ఫినిషింగ్ కూడా చూసారు కదా, నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చానండి. సెట్ అయింది అని చెప్పారు. ఇంకా బ్లౌజెస్ అయితే ఈరోజు ఇది ఇచ్చేసాను, వేసుకొని చూసిందంట తన కూతురు, సెట్ అయింది అని చెప్పిందనమాట. ఇది ఇంకొక బ్లౌజ్ అండి, తనదే 10 బ్లౌజెస్ ఇచ్చిందని చెప్పాను కదా. ఇది 8th blouse అండి. ఇంకా 2 బ్లౌజెస్ అయితే ఉన్నాయి. వస్తూ వస్తూ కూడా ఒక జాకెట్ అయితే ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టేసి వచ్చానమాట. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈరోజు వేసుకున్న శారీకి బ్లౌజు సేమ్ డిజైన్ అనమాట ఇదైతే. కానీ తను ఇలా వేసుకోను అని చెప్పింది, అందుకని చెప్పేసి కింద కూడా ఫ్రిల్స్ పెట్టేసి లేస్ అనేది జాయింట్ చేశాను. అది రేపటి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా సింపుల్గా ఒక లేస్ అయితే వేసానండి. వర్క్ అనేది తొందరగా అవుతుంది, మళ్ళీ పైపింగ్ ఇదంతా లేట్ అవుతుంది, అందుకని చెప్పేసి ఇలా లేస్ ఉంటే కాంబినేషన్ లేస్ అయితే వేసేసాను. కొద్దిగా సైడ్ పీస్ అనేది పెట్టే లేస్ వేసానండి, అదొక లుక్ అనమాట, బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.